హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి తీపి కబురు అయితే వచ్చేసిందండి. హామీలు అయితే అమలు కానున్నాయి. ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి తాజా ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్తో పాటు పోలింగ్లోనూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా వీరంతా నిలబడటం జరిగిందండి. ఇక ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించినప్పటి తర్వాత ఉద్యోగ సంఘ నేతలు అయితే కలిశారు. తమ బకాయిలు చెల్లించడంతో పాటు సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అయితే కోరారండి. ఈ నెలాఖరులోగా సమావేశం కూడా ఏర్పాటు చేస్తామని స్వయంగా చంద్రబాబే హామీ ఇచ్చారు. ఇదే సమయంలో కీలక పరిణామం అయితే చోటు చేసుకుందండి. జగన్ ప్రభుత్వ హయాంలో నియమించిన 12వ వేతన సంఘం కమిషనర్ మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేయడం జరిగింది. PRC కమిషన్గా తనను నియమించిన సిబ్బందిని కేటాయించలేదని, దీంతో పాటుగా తన వ్యక్తిగత కారణాలతో ఈ యొక్క రాజీనామా చేస్తానని చెప్పి లేఖలు అయితే పేర్కొన్నారు. ఇప్పుడు ప్రభుత్వం కొత్త PRC ఏర్పాటు చేయాల్సి ఉంది. PRC నివేదిక ఆలస్యం కానుండడంతో ఇక ప్రభుత్వం ఉద్యోగులకి IR ఇస్తుందా లేదా, ఎంత మేర ప్రకటిస్తారనేది ఇప్పుడు ఉద్యోగ సంఘాల్లో అయితే చర్చ అయితే నడుస్తోంది. ఇక నూతన PRCని హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో కానీ ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్యోగ సంఘాల JAC అయితే కోరుతుందండి. ఇప్పుడు ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం నిర్ణయం ఏమిటనేది అయితే ఆసక్తికరంగా అయితే మారింది. ముఖ్యంగా ఖచ్చితంగా దీనికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా ఈ నెలలో IR అయితే ప్రకటన ఉండబోతున్నట్టు సమాచారం. IR విషయానికి వచ్చినట్లయితే కొంతమంది 15%, కొంతమంది 18%, 27% అని చెప్పి ఈ విధంగా ప్రతిపాదనలు అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఉద్యోగులు మాత్రం 30% ఐఆర్కు తగ్గకుండా అయితే ఇవ్వాలి అని చెప్పి అయితే IR 30% లోపు అయితే ఇవ్వాలి అని చెప్పి వారు భావిస్తున్న పరిస్థితి. అయితే ఈ నెలాఖరులో సమావేశంలో చర్చించి అందరికీ సానుకూలంగా ఉండేటువంటి ఐఆర్ని అయితే ఎంత శాతం అనేది నిర్ణయించి అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు అధికార వర్గాలు అయితే చెబుతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.